Hello, welcome back to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఆఫ్టర్ ఏ షార్ట్ గ్యాప్ నేనైతే మరో లాంగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఆల్రెడీ మీరందరూ తమ్నేల్ని చూసే ఉంటారు ఈ వీడియో ఏంటి అనేది. ఎస్, నేనైతే swapnavaitla గారిని సబ్స్క్రైబర్స్ మీట్లో కలిసాను అనమాట. సో తను famous YouTuber, chef and super women అని కూడా అంటారు. సో దాదాపు కోవిడ్ నుంచి నేను తన కుకింగ్ వీడియోస్ అయితే చూసాను. అండ్ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి నేను తన్ని యూట్యూబ్లో కూడా ఫాలో అయ్యాను అనమాట. సో తను చాలా కైండ్ హార్టెడ్ పర్సన్, చాలా బాగా మాట్లాడతారు, చాలా మంచి పర్సన్ అనమాట. సో నాకైతే తన్ని మీట్ అయితే బాగుండు అని అనిపించింది. సో బై గాడ్ గ్రేస్ ఇంకా తనే సబ్స్క్రైబర్స్ మీట్ అని చెప్పేసి అనౌన్స్ చేశారు. ఇంకా నేనైతే ఇదే మంచి టైం అనుకుని తనైతే కలవడానికైతే వెళ్ళాను అనమాట. సో చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, లైక్ సూపర్ ఎక్సైటెడ్గా ఉన్నాను అనమాట నేను. సో ఇంకా నేను ఈ వీడియోలోనైతే తన్ని ఎలా కలిసాను, ఎక్కడ కలిసాను, ఏం చేశాము అనేది అయితే నేను ఈ వీడియో మొత్తంలో చూపిస్తాను. సో మీరు ఎవ్వరూ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇంకా లేట్ చేయకుండా so let's go there. And ఇక్కడ నేనైతే డైరెక్ట్ లొకేషన్కి, లైక్ ఇది కూకట్పల్లికి బైక్ బుక్ చేసుకున్నాను. అండ్ ఇది కూకట్పల్లిలో వారాహి బ్యాంక్వెట్స్ హాల్ అనమాట, near to Nexus mall. So ఇంకా ఫైనల్గా లొకేషన్కి నేనైతే రీచ్ అయిపోయాను. ఇంకా రీచ్ అవ్వగానే ఇక్కడ వాణి అక్కని చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడ వెల్కమింగ్ కూడా చాలా బాగా చేశారు.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా, అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా పరుగులు తీస్తా.
స్వప్న గారు, how are you?
ఎలా ఉన్నారు? Thanks for coming. What a pretty smile.
Thank you.
అందరికీ చాలా thanks అండి. సో మన ఇంట్లో ఫంక్షన్ హ్యాపీగా ఫ్రీగా ఉండండి. ఏమైనా ఇన్కన్వీనియన్స్ ఉంటే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి.
నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా డైరెక్ట్ స్వప్న గారే వచ్చి మాట్లాడతారని, పలకరిస్తారని. అందులోనూ ప్రతి స్మైల్ అని నాకైతే కాంప్లిమెంట్ కూడా ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. సో తన్ని చూడగానే అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని చూడగానే మన ఫ్యామిలీ లాగా అనిపిస్తుంది అనమాట. అంటే చాలా క్లోజ్గా అనిపిస్తుంది. వాళ్ళ లైక్ వాళ్ళ అత్తమ్మ కావచ్చు, వాళ్ళ మమ్మీ డాడీ కావచ్చు, వాళ్ళ సిస్టర్స్ అండ్ బ్రదర్స్ కూడా కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా లైక్ వీడియోస్లో కనిపిస్తూ ఉంటారు. చాలా మంచిగా అనిపిస్తుంది, మన ఓన్ ఫ్యామిలీ లాగా అనిపిస్తుంది అన్నమాట. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో తన్ని డైరెక్ట్ కలవడము, మాట్లాడము, సో అలా జరిగిందన్నమాట. ఇంకా అండ్ వాళ్ళ బ్రదర్స్ కూడా వచ్చారు. వాళ్ళ బ్రదర్స్ అయితే చాలా ఫన్ చేశారు ఈ ఈవెంట్లో. సో ఇంకా సన్నీ అన్నయ్య అండ్ సన్నీ అన్నయ్య అండ్ స్వప్నక్క వాళ్ళ పెద్ద మరిది వాళ్ళిద్దరూ కలిసి కూడా యాంకరింగ్ అయితే చేశారు.
అండ్ ఇక్కడ
చాలా ఫన్నీగా చేశారు. నేనైతే చాలా నవ్వుకున్నాను. అండ్ ఇంకా చాలా గేమ్స్ కూడా ఆడారనమాట. చాలా లైక్ చాలా గిఫ్ట్స్ కూడా తీసుకొచ్చారు. అండ్ నైట్ అంతా కూర్చొని వాళ్ళు ఆలోచించారంట, లైక్ సబ్స్క్రైబర్స్ని ఎలా హ్యాపీ చేద్దాము, లైక్ ఎటువంటి గేమ్స్ కండక్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా చాలా ఫన్నీ గేమ్స్ కూడా ఆడారు. అండ్ ఇక్కడ వీళ్ళైతే ఇంకా ఈ ఈవెంట్ గురించి సబ్స్క్రైబర్స్ ఏమనుకుంటున్నారు అని చెప్పేసి సన్నీ అన్నయ్య అండ్ వాళ్ళ బ్రో ఇంట్లో అయితే సబ్స్క్రైబర్స్ నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నారు. సో ఒక సబ్స్క్రైబర్ అయితే తన హెల్త్ బాగాలేకపోయినా చాలా దూరం నుంచి వచ్చారంట. నేనైతే షాక్ అయ్యాను, ఏంటి ఇది అని చెప్పేసి. బట్ స్వప్న గారికి అంత ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి ఇంకా మళ్ళీ తన్ని కలుస్తారు లేదు అని చెప్పేసి ఇంకా చాలా దూరం నుంచి కూడా వచ్చారు. వాళ్ళ మదర్ కూడా వచ్చారనమాట. లైక్ స్వప్నక్క వాళ్ళ అమ్మగారు కూడా వచ్చారు. తను కూడా వీడియోస్లో చాలా బాగా మాట్లాడతారు అండ్ డైరెక్ట్గా కూడా చాలా బాగా మాట్లాడారు, పలకరించారు, చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడ యశు అక్క అండ్ సన్నీ అన్న, సో ఇంకా సబ్స్క్రైబర్స్తో కొలాబరేట్ అయ్యి వాళ్ళు స్వప్న గారి గురించి వాళ్ళు ఏం ఫీల్ అయ్యారు, సో ఇంకా సబ్స్క్రైబర్స్ నుంచి అయితే వాళ్ళు ఫీడ్బ్యాక్ తీసుకున్నారు.
నేను హైటెక్ సిటీలో ఉంటాను. First of all congratulations to Swapna Vaitla గారు. సో నేను అక్క వీడియోస్ రెగ్యులర్గా చూస్తుంటాను. అక్కలో నాకు నచ్చే విషయం ఏంటి అంటే తను చాలా కైండ్ హార్టెడ్ పర్సన్. ఎవరికి ఏదో ఒకటి ఇస్తూనే ఉంటారనమాట. అంటే సబ్స్క్రైబర్స్ తను ఎంత లవ్ చేశారో, సో వాళ్ళ వాళ్ళ లవ్కి అక్క ఏదో ఒకటి రిటర్న్గా ఇస్తూనే ఉంటారు. సో అది నాకు చాలా నచ్చుతుంది. అందులో ఇంకా సన్నీ అనేది నేను మీకు చాలా అంటే చాలా పెద్ద ఫ్యాన్ అనమాట. మీ ఫన్నీ జోక్స్ అన్ని చాలా బాగుంటాయి. ఎస్పెషల్లీ ఇంకా ఫ్యామిలీ అందరూ కూడా చాలా లవ్ అండ్ సపోర్ట్ చేస్తారు. సో నేనైతే అక్క కుకింగ్ వీడియోస్ చాలా చూస్తాను, ఎందుకంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా చేస్తారు. అండ్ ఇంకా యశు అక్క జీడిపప్పు, నేను కూడా జీడిపప్పు చాలా ఇష్టం అనమాట. సో వాళ్ళ ఫ్రెండ్షిప్ ఇంకా ఇంకా ఇలానే కంటిన్యూ అవ్వాలని సో Thank you.
Thank you, thank you అండి.
కాసేపు అలా టైం స్పెండ్ చేశాక ఇంకా హాల్ని కూడా ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి నేనైతే వీడియో తీస్తూ అలా అందరినైతే కవర్ చేశాను. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత జనాలు వస్తారు అని చెప్పేసి, బట్ చాలామంది వచ్చారు. ఫ్యామిలీస్ని తీసుకొని, పిల్లల్ని తీసుకొని, ఈవెన్ లైక్ అంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళు కూడా వచ్చారనమాట. మన నానమ్మ, అమ్మమ్మ అంత ఏజ్ వాళ్ళు కూడా వచ్చారనమాట. సో అండ్ ఇక్కడ పిల్లల కోసం అయితే స్నాక్స్ అరేంజ్ చేశారు. బిస్కెట్స్, చాక్లెట్స్, స్నాక్స్ అయితే అలా అరేంజ్ చేశారు. సో ఇంకా మనం చిన్నపిల్లలం కాదు కాబట్టి సో వీటిని అయితే స్కిప్ చేద్దాము. అండ్ ఇక్కడ స్వీట్ ఏదో పెట్టారు అండ్ బాద్షా అండ్ సమోసా కూడా ఇచ్చారనమాట. సో ఎంటీ స్టమక్తో ఉన్నాను అని చెప్పేసి నేనైతే బాద్షా అండ్ ఇక్కడ సమోసా అయితే తిన్నాను. టేస్ట్ అయితే బాగుంది. ఆబ్వియస్లీ బాద్షా అయితే బాగానే ఉంటుంది, బట్ ఇక్కడ కార్న్ సమోసా కూడా చాలా టేస్టీగా ఉంది. అండ్ ఇక్కడ క్యాటరింగ్ వాళ్ళు కూడా చాలా నీట్గా సర్వ్ చేశారనమాట. అండ్ సో ఇంకా అలా కాస్త టైం స్పెండ్ చేస్తూ అలా అలా అయితే ఇంకా ఎక్స్ప్లోర్ చేశాను. అండ్ అక్కడ గేమ్స్ అయితే వాళ్ళు కండక్ట్ చేస్తూనే ఉన్నారన్నమాట. నేనైతే పార్టిసిపేట్ చేయలేదు గేమ్లో. ఇంకా చాలా మెంబర్స్ వచ్చారు, ఇంకా వాళ్ళే చాలా ఉన్నారు, అందుకని ఇంకా నేను అక్కడికి వెళ్ళలేదు. సో అండ్ ఇక్కడ మెహందీ కూడా పెడుతున్నారనమాట. సో ఆల్రెడీ నేను వీళ్ళని వీడియోస్లో చూసాను, అంటే స్వప్నక్క వాళ్ళ ఇంట్లో ఈవెంట్ జరిగినప్పుడు. సో వీళ్ళనైతే వాళ్ళు స్వప్నక్క వాళ్ళు ఇన్వైట్ చేశారు. సో ఇంకా వీళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా మెహందీ అయితే పెట్టారు. యాక్చువల్గా నేను గోరింటాకు పెట్టుకున్నాను, బట్ ఇంకా స్వప్నక్క కోసం గుర్తుగా ఉంటుందని చెప్పేసి మెహందీ కూడా పెట్టుకున్నాను అనమాట 2 హ్యాండ్స్కి. అండ్ ఇక్కడ వీళ్ళు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా నీట్గా వేశారు. అండ్ మెహందీతో పాటు ఇంకా నెయిల్ పాలిష్ అండ్ టాటూస్ కూడా వేశారన్నమాట. అండ్ ఇక్కడ వీళ్ళు అడ్రస్ కూడా ఇచ్చారు. సో లైక్ అంటే ఒకవేళ మన ఫ్యామిలీలో ఏమైనా ఈవెంట్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వమని చెప్పేసి.
లోకమంత కొత్త కొత్తగుందిగా, పూల చెట్టు దులిపినట్టుగా, ఈ క్షణాన్ని పట్టుకుంట గట్టిగా, తల్లి వెడుతుంటే ఆపేసే పసిపాపల తీరిపోని సరదాలన్నీ తనివి తీరేలా తీర్చేసుకోవాలి ఆశలన్నీ దోసిట నింపి సీతాకోకలుగా వదిలేస్తే ఆనందం వేరు కదా. చాంగు భళ చాంగు భళ చాంగు.
భళ ఇలాగా నేను
అండ్ ఇక్కడ స్వప్న గారు అయితే చాలా గేమ్స్ ప్లాన్ చేశారంట. బట్ జనాలు అసలు ఎవ్వరూ వినట్లేదు. లైక్ అంటే తన కోసం లైక్ తనతో పాటు ఫొటోస్ దిగడానికి అని చెప్పేసి, తనతోని సెల్ఫీస్ దిగడానికి అని చెప్పేసి తన చుట్టూ ఇంకా ఫుల్ క్రౌడ్ ఉందన్నమాట. ఇంకా బాడీ గార్డ్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా కవర్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చారన్నమాట, లైక్ వాయనం లాగా. అందులో పసుపు, కుంకుమ, గంధం అలా ఉన్నాయి. అండ్ ఇక్కడ తనకి అంటే స్వప్న గారికి డివోషనల్ ఛానల్ కూడా ఉందన్నమాట. అందులో కనకధార స్తోత్రం అని చెప్పేసి ఒక బుక్ కూడా ఇచ్చారు. సో అదనమాట.
నేనే నేనా వేరే ఎవరోనా, నేనే ఉన్న సందేహంలోనా, నా ఎండ మావిదారుల్లో నవ్వులు పూసే, నా రెండు కళ్ళ వీధుల్లో వెన్నెల కాసే, నా గుండె చూడు తొలిసారి గంతులు వేసే, ఆ నిన్నల్లో మొన్నల్లో కలలన్నీ సడిచేసే. చాంగు భళ చాంగు భళ చాంగు భళ ఇలాగా నేను ఎలా మారిపోయా చెంగుమని భలేగా. చాంగు భళ చాంగు భళ చాంగు భళ ఇలాగా నేను ఎలా మారిపోయా చెంగుమని భలేగా. యవ్వనమే తుర్రుమని పారిపోయే తునీగా తిరిగి వచ్చే నిజంగా. నేనే నేనా వేరే ఎవరోనా, నేనే ఉన్న సందేహంలోనా.
ఇంకా నేను కూడా స్వప్నక్కని కలిసాను, సెల్ఫీ తీసుకున్నాను, ఫొటోస్ తీసుకున్నారు వాళ్ళు కూడా. అండ్ తనని హగ్ కూడా చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ తనకైతే చాలా అంటే చాలా పేషెన్స్ ఉంది. అరౌండ్ 3000+ మెంబర్స్ వచ్చారు. ప్రతి ఒక్కరితో కూడా తను ఫోటో తీసుకున్నారు, సెల్ఫీస్ కూడా తీసుకున్నారు అనమాట. అండ్ ఇక్కడ నానమ్మతో ఒక సబ్స్క్రైబర్ చెప్తున్నారు, ఈరోజు స్వప్న ఇలా ఉంది అని అంటే మీ సపోర్ట్ వల్లే అని చెప్పేసి. అప్పుడు ఆ నానమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఇంకా అదన్నమాట. ఇంకా నేనైతే బయటకు వచ్చేసాను ఇంకా హాస్టల్కి వెళ్ళడానికి. అండ్ ఇక్కడ బయటకి రాగానే సన్నీ అన్నయ్య ఉన్నారు, తనతో కూడా ఒక సెల్ఫీ తీసుకున్నాను. అండ్ ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినందుకు thank you so much. And video నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఏమైనా న్యూ సజెషన్స్ ఉంటే కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఎటువంటి కంటెంట్ ఉన్న వీడియోస్ మీకు కావాలో నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక సో ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. అండ్ ఇక్కడ ఫీడ్బ్యాక్ కోసం అని చెప్పేసి బోర్డు కూడా పెట్టారనమాట. నేనైతే ఇంకా హాస్టల్కి అయితే వచ్చేసాను.